Welcome to K T V news. పోరుమామిళ్లలో BJP జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణం స్థానిక బీజేపీ కార్యాలయం నందు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తిప్పలూరు రామసుబ్బారెడ్డి అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లింల ప్రధాన పండుగ రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా మూడు ప్రధాన పార్టీల కలయికతో ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. పొత్తులో భాగంగా బద్వేలు టికెట్ బొజ్జ రోషన్నకు కేటాయించినందుకు బీజేపీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో తెలుగుదేశం మెజార్టీ సీట్లు సాధించి అధికారం ఏర్పాటు చేస్తుందని, కేంద్రంలో మోడీ ఆధ్వర్యంలో మరోమారు బీజేపీ అధికారం చేపడుతుందని జోస్యం చెప్పారు. ప్రజలు మరింత అభివృద్ధి చెందాలంటే ప్రజలందరూ బీజేపీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్టి శ్రీనివాసులు మాట్లాడుతూ ఇప్పటి వరకు నియోజకవర్గంలోని ఏడు మండలాలలో బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్నకు ప్రజల మద్దతు రోజురోజుకు పెరుగుతుందని, వైసీపీ పార్టీ వలన నియోజకవర్గంలో అభివృద్ధి ఆనవాళ్లు లేవని నిరుత్సాహంగా ఉన్నారని, వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతే మమ్మల్ని గెలిపిస్తుందని, టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఫలితంగా ఎన్నికలలో తప్పకుండా విజయం సాధిస్తామని, చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఉట్టి శ్రీనివాసులు, బి కోడూరు మండల టీడీపీ అధ్యక్షులు పోకిరి రామచంద్రారెడ్డి, చెరుకూరి చెనరాయుడు, టీడీపీ వెంకట సుబ్బయ్య, మల్లికార్జున్ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు ఉట్టి శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శిని. బద్వేలు నియోజకవర్గంలో బొజ్జా రోషన్న గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. ఏ విధంగానంటే ప్రజలలో అవేర్నెస్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు సంపూర్ణంగా తెలియజేసినాము. రెండోది, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నిటి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్లు మార్చుకొని పబ్బం గడుపుకుంటుంది అనేసి ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు, వాస్తవాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మోసగాడనే ఉద్దేశంతో ఎవరు ఓట్లు వేసేదానికి సిద్ధంగా లేరు. రెండోది, అబద్ధాన్ని ఎంత అందంగానైనా చెప్పగలిగిన సమర్థుడు అనేసి ఈ మధ్య అతను అతను పెట్టినటువంటి బహిరంగ సిద్ధం బహిరంగ సభలు తెలిసిపోయింది. వాళ్ళ బాబాయిని చంపిన వ్యక్తిని కూడా వెనకేసుకొని వస్తూ ప్రజలు చూస్తున్నారు, దేవుడు ఉన్నాడు, ప్రజలే తీర్పు చెప్తారనేసి చాలా నమ్మకంగా మాట్లాడుతూ ఉండు.
హలో, చెప్పనా చెప్పనా
ఇదంతా ప్రజలు ఆశ్చర్యపోతూ ఉండరు, ఏంటి ఈ మాటలన్నీ అనేసి. అంటే అబద్ధాన్ని లోకం మొత్తం తెలిసిపోయింది, ఎవరు చంపింది, ఎవరు ఎవరిని చంపింది అనేసి.
ఏనా
ఆ విషయాన్ని తను ఏమీ తెలియనట్టు ఇప్పుడేదో కొత్తగా తెలిసినట్టు ఆయనకు మాట్లాడుతుండ్రు.
చెప్పునా?
దీన్ని ఎవరు ప్రజలు స్వీకరించలేని పరిస్థితిలో ఉన్నారు.
హలో,
సొంత కుటుంబ సభ్యులు కూడా స్వీకరించలేకున్నారు, పులివెందుల వాసులు కూడా స్వీకరించలేకున్నారు. ఒకటి, ఎందుకంటే ఎలా గెలవబోతున్నారు? సంక్షేమ పథకాలు గతం చెప్పాను నేను.
ఏడున్నావు నువ్వు?
ఇప్పుడు బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు.
ఎక్కడ ఉండవు నువ్వు? ఉంటా. సరే సరే సరే.
ఏ నియోజకవర్గంలో లేనంత గట్టిగా ఇక్కడ ఉంటారు. సరే, అనుకోని పరిస్థితిలో రాష్ట్ర వ్యాప్తంగా పది సీట్లు ఇవ్వాలి ఇవ్వాలి కాబట్టి ఎక్కడో చోట ఇవ్వాలి. ఆ ఉద్దేశం ఏదో పరిస్థితిలో మనకు వచ్చింది. లేకుంటే కానీ హండ్రెడ్ పర్సెంట్ గెలుపు. ఇప్పుడు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కార్యకర్తలందరూ కూడా ఇప్పుడిప్పుడు సన్నద్ధమవుతున్నారు. గతంలో అయితే కనుక కొంచెం బీజేపీ అంటే బీజేపీ అనేది ఉన్నది. అయితే హిందుత్వం కూడా అదే విధంగా బలపడిపోయింది. రామ మందిర నిర్మాణం తర్వాత ప్రతి ఒక్క హిందువులో కూడా, నా ఇంట్లో ఈవెన్ వైసీపీ నాయకుడి ఇంట్లో కూడా నా హిందూ ధర్మం కోసము, నేను కొలిచే దేవుడి కోసం ఒక ఓటైనా వేయాలనేసి సంసిద్ధంగా ఉన్నారు. కాకుంటే వాళ్ళు బయటపడడం లేదు. ఈ అన్నిటి దృష్టి.